బ్రాహ్మణ దశలో ఉన్న సాధకుడిలో ఏర్పడే లక్షణాలు ఏమిటి అంటే, అతను తన ఆలోచనల మీద, కోరికల మీద, తను మాట్లాడే మాటల మీద, చేసే పనుల మీద నియంత్రణ కలిగి ఉంటాడు. ధ్యానంలో గడిపే సమయం ఎక్కువగా ఉంటుంది. ప్రపంచంతో గడిపే సమయం చాలా తక్కువగా ఉంటుంది. అతను మనసులోని ఆలోచనలకి అంటుకుని ఉన్న ఆరు గుణాల తీవ్రతను అతి తక్కువ స్థాయికి తెచ్చుకున్నవాడు. అతను మంచివాడే, అంటే మంచి పనులు చేస్తున్నవాడే అయినా అతను ఇంకా ప్రాథమిక మనసులోని మూడు బాధ్యతలతో కూడిన ఆరు గుణాలను మరియు వాటి ద్వారా ప్రాపంచిక అనుభవాలతో ఏర్పడిన ద్వితీయ మనసును పూర్తిగా వదలని వాడే. కానీ ఇతర మూడు దశల్లో వారి గుణాల తీవ్రత అతనిలో ఉన్న గుణాల తీవ్రత కంటే తీవ్ర తీవ్ర స్థాయిలో ఉంటాయి. నాలుగు దశలలో ఉండే సాధకులకు భగవద్గీతలో చెప్పిన విధంగా వారి వారి స్థాయికి తగ్గట్లుగా ధ్యానం ఎలా చేయాలో అదే విధంగా చేస్తూ పోతే వారికి దశల వారీగా ధ్యాన ఫలితం వస్తుంది అంటాడు భగవద్గీతలో కృష్ణుడు. సాధకుడు ప్రస్తుతం తను ఉన్న దశలో ఉత్తీర్ణత పొందకుండానే ఉన్నత తరగతి విషయాలను తెలుసుకోవడం మరియు సాధన చేయడం లేదా అనుకరించడం లేదా నటించడం వలన లాభం ఉండకపోగా నష్టం ఎక్కువగా ఉంటుంది. గురువుకు ఉండవలసిన స్థితప్రజ్ఞ స్థితిని సాధన ద్వారా పొందకుండానే గురువు వేషం వేసుకోవడం వలన, అంటే అనుకరించడం వలన గుర్తింపు పొందకపోగా సాధన కూడా నష్టమైపోతుంది. ప్రతి కాలంలోనూ అలాంటి గురువులు ఉంటారు. ప్రాపంచిక కోరికలతో నిండిపోయిన ద్వితీయ మనసులోని డి మీద ఏబీసీ యొక్క ధ్యాస ఉంటే గనక ధ్యానం మీద ఆసక్తి కలగదు. కాబట్టి అన్ని కోరికలను ఒకటి ఒకటిగా పక్కన పెట్టి ధ్యాన ఫలితం ఆశించక ధ్యానం చేయడం వలన చిట్ట చివరి దశలో ఆత్మ రెండు మనసుల నుంచి విడిపోయి శాశ్వత శాంతిని పొందుతుంది. భగవద్గీత మొదటి అధ్యాయంలోని మొదటి శ్లోకంలో చెప్పబడిన కురుక్షేత్రం మరియు ధర్మక్షేత్రం అంటే ఏమిటి? శరీరంలోనే ధర్మక్షేత్రం అంటే మంచి వాళ్ళ క్షేత్రం లేదా పాండవుల క్షేత్రం అంటే హృదయం, మరియు కురుక్షేత్రం అంటే చెడ్డవాళ్ల క్షేత్రం లేదా కౌరవుల క్షేత్రం అంటే ద్వితీయ మనసు అని రెండు స్థానాలు ఉన్నాయి. అవి రెండూ విడివిడిగా ఉన్నాయి. వీటి గురించి ఇదివరకే వివరంగా తెలుసుకున్నాం. ద్వితీయ మనసు ఉన్నంత వరకు దానిలో నేను, నాది, నాకు, నన్ను అనే అహంకారం అంటే ఇంగ్లీష్ అక్షరంతో చూపించిన సి మరియు ఎన్నో కొన్ని సమాజం ఒప్పుకొని మరియు ఒప్పుకొనే కోరికలు మరియు సమాచారం నిండి ఉంటాయి, అంటే అది డి.
కాబట్టి డీని పట్టుకున్న ప్రాథమిక మనసుతో కూడిన ఆత్మ విషాదంలో లేదా సంఘర్షణలో ఉంటుంది. అంటే యుద్ధం ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. అంటే పాండవులు మరియు కౌరవుల మధ్య, అంటే మంచి చెడు కోరికల మధ్య లేదా ఆలోచనల మధ్య యుద్ధం జరుగుతూనే ఉంటుంది. ద్వితీయ మనసు జీరో అయిన అంటే కురుక్షేత్రం లేదా యుద్ధభూమి మాయమైన శరీరమే ధర్మక్షేత్రం. యుద్ధభూమి లేదా ద్వితీయ మనసు జీరో అయితే ప్రాపంచిక ఆత్మ ఫోకస్ అంటే ధ్యాస ఎక్కడ ఉంటుంది అంటే హృదయంలో ఉంటుంది. హృదయం ధర్మక్షేత్రం ఎందుకు అవుతుందంటే ప్రయత్నం చేసి ఆత్మ హృదయంలో స్థిరపడితే ధర్మాన్ని సాధించినట్లే. ఆత్మ ప్రాథమిక మనసుతో కూడి ద్వితీయ మనసుకు అతుక్కొని ఉండడమే అజ్ఞానం అంటుంది భగవద్గీత. మరియు అది హృదయంలో స్థిరపడమే జ్ఞానం. నిజానికి ద్వితీయ మనసు యొక్క డీలోని మంచి చెడు కోరికలు వాటంతటవే యుద్ధం చేసుకోవు. ఎందుకంటే అవి డి అనే పుస్తకంలో ప్రాపంచిక ఆత్మ రాసిన రాతలే కాబట్టి. వాటిని చదివి ప్రాపంచిక ఆత్మయే డిలో రాయబడిన పరస్పర వ్యతిరేక కోరికల వల్ల యుద్ధ పరిస్థితి లాంటి ఘర్షణను అనుభవిస్తుంది. మొదటి అధ్యాయంలో డిలోని మంచి చెడు కోరికలకు పేర్లు పెట్టి వాటి శక్తి సామర్థ్యాల మరియు యుద్ధానికి ఆరంభంగా చేసే శంకారావాల వర్ణన మరియు యుద్ధ పరిణామం తెలుసుకొని అర్జునుడు పొందిన విషాదము మరియు అతను నేను యుద్ధం చేయను అనడం ఉంటుంది. ప్రాపంచిక ఆత్మ అంటే ఏబీసీ డిలోని చెడు కోరికలను వ్యతిరేకించే ధ్యాన కోరికను పట్టుకొని డిలోని చెడు కోరికల నుండి వదిలించుకునే ప్రయత్నమే యుద్ధం. ఏబీసీ అలా డిలోని ఇతర కోరికలతో యుద్ధం చేసి తన ధ్యాసను విడిపించి ధ్యాన కోరిక ద్వారా హృదయం మీద స్థిరంగా ఉంచడమే యజ్ఞం. చెడు కోరికతో చేసే పనులలో కొన్ని అయినా ప్రకృతి సహకారం లేక ఫెయిల్ అయ్యి విషాదాన్ని తెచ్చినప్పుడు ఆ చెడు కోరికకు వ్యతిరేకమైన మంచి కోరిక అంటే ధ్యాన కోరిక కలగవచ్చు. మనసులో యుద్ధానికి కారణమైన కోరికలను వదిలివేయాలంటే అందులోనికి కొత్త కోరికలు రాకుండా చూసుకోవాలి. అందుకు వైరాగ్యం అంటే ఒంటరితనం కావాలి. అలాగే ఇదివరకే వచ్చి చేరిన కోరికలను బయటికి పంపాలంటే ధ్యాన అభ్యాసం చేయాలి. అందుకే ఋషులు గౌతమ బుద్ధుడు లాంటి వాళ్ళు అడవిలో ధ్యానం చేసేవారు.
1వ నెంబర్ వీడియో నుండి మొదలుపెట్టి వరుసగా చివరి వీడియో వరకు చూస్తేనే ధ్యానశాస్త్రం సంపూర్ణంగా అర్థమవుతుంది.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.